సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని జవహర్ నగర్ కాలనీ, నర్రెడ్డిగూడెం విలేజ్ శివాలయం క్రాస్ రోడ్ అమీన్పూర్ గ్రామంలో అంబేద్కర్ వాదులు సందీప్ బోయిని పెద్దులు, అమీన్పూర్ శ్రీనివాస్ ఆశగారి లక్ష్మణ్ల ఆధ్వర్యంలో జరిగిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా అమీన్పూర్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శశిధర్ రెడ్డి పాల్గొని వారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా శశిధర్ రెడ్డి మాట్లాడుతూ ప్రపంచ మేధావి, బహుభాషా కోవిదుడు, రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా నిర్మాత, స్వాతంత్ర్యోద్యమ నాయకుడు, ప్రముఖ సంఘ సంస్కర్త, అణగారిన అట్టడుగు వర్గాల గొంతుక, దళితుల అభ్యున్నతి కోసం నిరంతరం పోరాడి మహిళా హక్కుల కోసం తన మంత్రి పదవినే వదులుకున్న గొప్ప మానవతావాది, ఆర్థికవేత్త మరియు విద్యావేత్త, స్వేచ్ఛ, సమానత్వం, సోదర భావంతో దేశ ప్రజలంతా జీవం సాగించాలని ఆకాంక్షించినటువంటి భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈ కార్యక్రమంలోని కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు మున్నా విజయనాయక్, పార్టీ ఉపాధ్యక్షులు మన్నే రవీందర్, ప్రధాన కార్యదర్శులు రమేష్ యాదవ్, కుమ్మరి మహేష్, ట్రెజరర్ సుధాకర్ యాదవ్, మాజీ వార్డు సభ్యులు పెద్దనోళ్ల భానుప్రకాష్, పెద్దబానోళ్ల ప్రకాష్లు పాల్గొన్నారు.
మరి ఈరోజు అమీన్పూర్ మున్సిపాలిటీ నుంచి పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపాలిటీ నుంచి ఈరోజు అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ఈరోజు అమీన్పూర్ మున్సిపాలిటీలో చేయడం జరుగుతుంది. దాదాపు ఒక 4-5 చోట్ల అంబేద్కర్ విగ్రహాలు కావచ్చు, లేకపోతే మెనీ మెనీ చౌరస్తాలలో కూడా మంచి మంచి కూటమిలో కూడా చౌరస్తాలలో కూడా ఈరోజు అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ఈరోజు జరుగుతున్నాయి. మరి మున్సిపల్ అధ్యక్షుడు శశిధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు జరుగుతున్న ఈ ప్రోగ్రామ్కి భారీ ఎత్తున ఈరోజు అమీన్పూర్ మున్సిపల్ ఉన్న దళితులు కావచ్చు, అట్టడుగు వర్గాలు కావచ్చు, లేకపోతే మిగతా రాజకీయ నాయకులు అందరూ కూడా కలిసి ఈరోజు జై భీమ్ ఈరోజు అంబేద్కర్ని ఈరోజు సంస్కరించుకొని మరి ఈరోజు ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరుగుతుంది.
మరి ఈరోజు అమీన్పూర్ మున్సిపాలిటీలో ముఖ్యంగా 134వ అంబేద్కర్ జయంతి పురస్కరించుకొని మరి యొక్క అంబేద్కర్కి పూలమాలలేసి మా యొక్క అమీన్పూర్ మున్సిపాలిటీ నుంచి టౌన్ ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో మాకు ఇక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహాలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో అక్కడక్కడ అన్ని ఏరియాలలో పూలమాలలు వేసి కొబ్బరికాయలు కొట్టి అక్కడ అందరూ ఆధ్వర్యంలో మరి అంబేద్కర్ గారికి, మరి నా రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారికి మరి యొక్క.